Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కూటమి ఏడాది పరిపాలన పూర్తి చేసుకుని సుపరిపాలనకు తొలి అడుగు అంటూ పండగ చేసుకుంటోంది. కరపత్రాలు పంచుకుంటూ ప్రజల్లోకి ఎమ్మెల్యేలు కొంతమంది వెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి చూస్తున్నాం. అలాగే జనసేన, బీజేపీ ప్రాతినిధ్యం ఏందనేది మనం మాట్లాడుకున్నాం. సరే, అది ఒక ఫేజ్ అయితే ఇక్కడ కూటమికి తలనొప్పిగా మారబోతోంది భవిష్యత్తు. వాస్తవం చెప్తున్నాను, ఇదే నేనేదో సొంత కవిత్వం చెప్పట్లేదు. వాళ్ళు తీసుకున్నటువంటి, ఇప్పుడు తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలు, గతంలో చేసినటువంటి ప్రకటనలు, అలాగే మర్చిపోయినటువంటి కొన్ని సంఘటనలు, వాటికి సంబంధించి. ఎందుకంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని వైసీపీ వాళ్ళు ఎక్కువగా ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ లిస్ట్ ఇవన్నీ చూస్తూ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి సామాన్య కార్యకర్త వరకు వైసీపీ వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటూ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అధికారంలో లేనప్పుడు స్వచ్ఛందంగా పనిచేసింది. ఎక్కడికక్కడ ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి ప్రతి దానికి కూడా తప్పులు ఎక్కడైతే వాళ్ళు చేస్తున్నారో దానికి ఇదిగో వాస్తవం అని చెప్పి. ఎందుకంటే కరోనా సమయంలో చూసాం, మహీంద్రా వాళ్ళు వేరే ఎక్కడో కర్ణాటకలోనో సమ్వేర్ ఎక్కడో ఒక పెద్ద ఫెసిలిటీని ఏర్పాటు చేస్తే, హాస్పిటల్ ఫెసిలిటీని, ఇదిగో జగన్ అన్న ఇక్కడే చేశాడు అని చెప్పి వాళ్ళు ప్రమోట్ చేస్తే దానికి సంబంధించి వాస్తవాలు బయట పెట్టడం దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క విషయంలో సహేతుకంగా with all the proofs social media అనేది బయటపెట్టింది స్వచ్ఛందంగా. అధికారిక సోషల్ మీడియా కార్యకర్తలు వీళ్ళకంటే, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకంటే కూడా. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఆ సోషల్ మీడియా సరిగా పనిచేయట్లా. ఒక పాయింట్. ఇక రెండో పాయింట్, నారా లోకేష్ చేసినటువంటి వ్యాఖ్యలు గతంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్ సంస్థ మీద కావచ్చు, లేదంటే ఇండోసోల్ మీద కావచ్చు, అనేక మిగతా నేతల మీద కావచ్చు చేసినటువంటివి. ముఖ్యంగా ఆల్రెడీ చూసాం గుమ్మనూరు జయరాం. సరే, వీళ్ళ రాజకీయ ప్రయోజనాలా, లేదంటే అధికారంలోకి రావడానికా, లేదా ఇంకా ఏమున్నాయి సామాజిక ప్రయోజనాలు, whatever it may be, వాటికి సంబంధించి ఆల్రెడీ వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు, కూటమిలో చేర్చుకున్నటువంటి నేతలు ఇచ్చినటువంటి హామీలు, జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, వీటితోటి తలకాయ నొప్పి తప్పదు. అండ్ గతంలో వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు, ఎందుకంటే అంతకుముందు కూడా చూసాం 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టోకి సంబంధించని, ఇంకో దానికి సంబంధించని మొత్తం అన్ని వీడియోలు కట్ చేసి ఇదిగో నాడు నేడు అంటూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది, ఇప్పుడు చేస్తున్నది నాడు చేసింది నేడు చేసింది అంటూ మోసం అని చెప్పి. ఏ ఒక్క విషయంలోనైనా సరే జాగ్రత్తగా లేకపోతే, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకోలేకపోతే, ఎందుకంటే చాలా విషయాల్లో గొప్పగా ఉంది పరిపాలన అనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి కితాబు, మిగతా విషయాల్లో అరాకొర అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఉండాలి అనేటువంటి దిశగా పవన్ కళ్యాణ్ కూటమిని బలపరుస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటిది. అభివృద్ధి పదాన నిలపాలి, రాష్ట్రంలో ఇగో ఈ టెక్నాలజీస్ తీసుకురావాలి, ఇక్కడ ఇది జరగాలి, ఈ ప్రాజెక్టులు అవ్వాలి అనేటువంటి ఒక తపనతో చంద్రబాబు నాయుడు యువతరం మొత్తాన్ని కూడా ముందడుగు వేయించాలి, యువతకి ఏదైనా చెయ్యాలి, విద్యా వ్యవస్థ ప్రక్షాళన కావాలి, పరిశ్రమలు ఇక్కడికి రావాలి అన్న దాంతో IT మరియు విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ అంటే కూటమికి ముగ్గురు బలంగా నిలబడినటువంటి వాళ్ళు. అలానే మిగతా వాళ్ళు ఎవరిని తక్కువ చేయట్లా, ఎవరి స్థాయిలో వాళ్ళు కష్టపడ్డారు, పడుతూనే ఉన్నారు. నిమ్మల రామానాయుడు గారి కష్టాన్ని ఈ క్షణానికి కూడా పార్టీలో రీప్లేస్ చేయగలిగినటువంటి వాళ్ళే లేరు, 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 100%. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కళ్ళది కూడా. బట్ గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాల మీద మనం మాట్లాడినటువంటి మాటలు, డాక్టర్ సుధాకర్ కేసు ఏమైందో తెలియదు, డాక్టర్ అనితారాణి కేసు ఏమైందో తెలియదు, బాబాయ్ హత్య కేసు ఎక్కడ దాకా వచ్చిందో తెలియదు. సరే, సిబిఐ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వదిలేద్దామా, దాని మీద ఏం మాట్లాడక్కర్లేదా, అది ఒక పాయింట్. అలాగే ఈ కేసులు వరుసగా తీసుకుంటే, అలాగే అమరావతికి సంబంధించి గతంలో ఉన్నటువంటివి ఏంటి, ఇప్పుడు ఏంటి, అమరావతి గెజిట్ ఏమైంది, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చేటువంటి గెజిట్ ఏమైంది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఎయిడ్ కింద తీసుకొచ్చే ఉన్నారు, ఎయిడ్ కింద కాదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మన అధీనంలోనే ఉండాలి అనేటువంటి మాటలు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుని మరి తీస్తున్నారు. ఆనాడు కూటమి కట్టే ముందే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరం లేదు అన్నప్పుడు వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా ఎందుకు మళ్ళీ ఇవన్నీ ఇలా తీసుకురావాల్సి వస్తోంది, కూటమికి ఎందుకు ఇదంతా తలనొప్పి అవుతోంది అని చూస్తే గతంలో వీళ్ళు మాట్లాడినటువంటి మాటలే, చేసినటువంటి ఆరోపణలే, చూపించినటువంటి ఆధారాలే. లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది అనే దానికి కేవలం చెవిరెడ్డి ఒక్కడే కాదు కదా, మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా. అలాగే న్యాయ వ్యవస్థకి సంబంధించి చూస్తాం, దాని మీద మరి ఎందుకు ఏం మాట్లాడడం లేదు. చెప్పుకుంటూ పోతే చాంతాళ్ళలాగా చాలా ఉన్నాయండి. గతాన్ని 2019-24 మధ్య కాలంలో వీళ్ళు మాట్లాడినటువంటివి, అలాగే కేసులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఇంకా కేసులు చాలా వరకు ఉపసంహరించలా. కేసులు మీరు ఎన్నన్నా పెట్టించుకోండి అన్నారు లోకేష్, చాలామంది మీద కేసులు ఉన్నాయి ఇప్పటికీ తీలా, వాటి సంగతి ఏంటి? అలాగే తప్పుడు కేసులు బనాయించినటువంటి వాళ్ళు ఆ రోజు ఏవైతే తప్పుడు కేసులు పెట్టారో వాటి విషయంలో ఏం జరుగుతోంది, అది ఒకటి. ఇచ్చినటువంటి హామీలు, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చినటువంటి హామీలు, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు, ఇవన్నీ ఏమయ్యాయి? మేనిఫెస్టో, సూపర్ 6 ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు, మిగతా అన్ని కార్యక్రమాలు వెళ్తున్నాయి, ఎవరిని ఇక్కడ తప్పు పట్టట్లా. కానీ ఆ రోజు తప్పు అన్నది ఈ రోజు ఒప్పెందుకు అవుతోంది? కరేడు భూముల విషయం కావచ్చు, మిగతా వాటిల్లో కావచ్చు. మన పోలవరం మీద కూడా ఆనాడు దొంగలు ఈనాడు దొరలైపోయారా అని చెప్పి ఒక ఆర్టికల్ నేను రిలీజ్ చేస్తే దాని మీద చాలామంది కూడా కామెంట్ పెట్టారు. ఏంటంటే ఇప్పుడు తీసుకొచ్చి నవయుగ వాళ్ళకి ఇచ్చేయాలా లేదా వేరే వాళ్ళకి ఇవ్వాలా, నవయుగాన్ని తీసుకొస్తే మేఘావాడు ఊరుకుంటాడా, అప్పటికే ఏదైనా తప్పుడు పని చేస్తుంటే మళ్ళీ కాళేశ్వరం మేడిగడ్డ కుంగిని చూసావు కదా అలాగే అవుతుంది కదా, లేదు ఒకవేళ వీడిని కంటిన్యూ చేస్తే రేపన్న రోజు వీడిని తీసుకొచ్చి పెట్టిన జగన్మోహన్ రెడ్డి మేం కాదు, కేంద్రం మార్చొద్దని చెప్పింది మేము మార్చలేదు కాబట్టి ఏం జరిగినా అంటే అక్కడ పోలవరం భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు. సో ఇక్కడ ఒక్క పొరపాటు కూడా జరగనివ్వకుండా చూసుకోవాలి. అమరావతికి సంబంధించి ఫేజ్ 1 ఫేజ్ 2 అంటున్నారు, దానికి సంబంధించి కావచ్చు, అక్కడ ఏం చేస్తారనేది ఒకటి చెప్పాలి. అలాగే మిగతా జిల్లాల్లో ఏం తీసుకొస్తున్నారు, ఎలా తీసుకొస్తున్నారు, ఆల్రెడీ జరిగినటువంటి అన్యాయం, ఈ జగనన్న కాలనీల పేరుతో తీసుకొచ్చినటువంటి ఆ పందేరం, భూముల పందేరం ఏదైతే ఉందో దాంట్లో జరిగినటువంటి అవినీతి, లిక్కర్లో జరిగినటువంటి అవినీతి, ఇసుకలో జరిగినటువంటి అవినీతి, మిగతా కాంట్రాక్టర్ల దీంట్లో జరిగినటువంటి అవినీతి, స్కూళ్లలో జరిగినటువంటి నాడు నేడులో జరిగినటువంటి అతిపెద్ద అవినీతి, వీటన్నిటినీ కూడా బయటికి తీయాలి.
తీయని పక్షంలో ఇప్పుడు మేము పని చేసుకుంటూ వెళ్తున్నాము, మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అంటే ప్రజలెవరు దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి కనిపించట్లా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసినటువంటి ఈ తప్పుడు ప్రచారం ఏదైతే ఉందో నేను చెప్పగలుగుతా. ఎందుకంటే లడ్డు ప్రసాదానికి సంబంధించినటువంటిది బయటకు వచ్చిన తర్వాత, అలాగే మన శ్రీశైలం లడ్డూలో బొద్దింకుంది అంటూ వాళ్ళు చేసినటువంటిది, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే వీళ్ళు క్లియర్గా ఈవెన్ నాడు నేడులో వాళ్ళు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా మీరు బయట పెట్టినా ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేసరికి లేదు ఆ రోజు మాకు స్టిక్కర్ సీఎం ఉన్నాడు, ఇప్పుడు స్టిక్కర్ సీఎం లేడు, ఇక్కడ ప్రజాప్రభుత్వం ఉందని చెప్పుకుంటున్నారు కదా. ఆ ప్రజాప్రభుత్వం పేరుతోటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద ఇచ్చినటువంటి పుస్తకాల కిట్లు, బ్యాగులు ఏవైతే ఉన్నాయో అవి నాసిరకం అంటూ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారానికి సరైనటువంటి రీతిలో ఎక్కడ కౌంటర్ అనేది రావట్లేదు. అలాగే తప్పుడు ప్రచారం చేసే వాళ్ళ మీద కేసులు, చట్టపరంగా వాళ్ళ పడేటువంటి శిక్ష, దీని మీద కూడా ఎక్కడ నో అప్డేట్, నో అప్డేట్. సరే వాళ్ళు వాగుతూనే వెళ్తారంటే సేమ్ యాజ్ it ఈజ్గా పింక్ డైమండ్ దగ్గర నుంచి మొదలవుతుంది. కోటి నగలు చంద్రబాబు ఇంట్లో ఉన్నాయి, చిన్నబాబు చిరుతింటికి 25 లక్షలు, నారాసుర రక్త చరిత్ర, రాహుల్ గాంధీని కలవడానికి వెళ్ళిన నారా బ్రాహ్మణి, ఇలా ఇష్టం వచ్చినట్టు రాతలు ఏవైతే రాశారో వాటిని కట్టడి ఇప్పుడు కూడా చేయలేకపోతున్నారు. అది చేయకపోతే 2019-24 మధ్యలో మీరు మాట్లాడినటువంటి మాటలు, వాటి మీద ఇప్పుడు తీసుకోవాల్సినటువంటి చర్యలు, సరి చేయాల్సినటువంటి నిర్ణయాలు, వీటి మీద కనుక దృష్టి పెట్టకపోతే భవిష్యత్తులో తలకాయ నొప్పి తప్పదు 100%. దానికి ఎగ్జాంపులే కరేడు గ్రామంలో జరుగుతున్నటువంటిది, అలాగే అమరావతి ఫేజ్ 2లో జరుగుతున్నటువంటిది, ఫేజ్ 2 భూసేకరణకు సంబంధించి జరుగుతున్నటువంటిది. ఇవి ఆషామాషి కాదండి, తప్పుగా తీసుకోవద్దు. విమర్శని సద్విమర్శగా తీసుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ ఇది, ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ ఇది. దీన్ని తీసుకుని బాధ్యతగా చేయాలి. చేస్తున్నారు అన్న నమ్మకం ఒకవైపు కలుగుతున్నప్పటికీ కూడా ఏమో అధికారంలోకి వస్తే వీళ్ళకి మిగతా విషయాలు పట్టవు, ఓ అభివృద్ధి, ఓ రోడ్డు వేసామా ఇంకోటి. అలాగే రోడ్లకు సంబంధించి కూడా మైనస్ ఉంది కూటమి ప్రభుత్వంలో. పంచాయతీలకు సంబంధించి 20,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసాము ఇది అన్నారు. విశాఖపట్నం దగ్గర కావచ్చు, మిగతా చోట్ల అనేక చోట్ల, ఎందుకంటే వర్షాకాలం ఒకటి వస్తుంది. ఈ వర్షాకాలంలో కూడా ఈ రోడ్లకు సంబంధించినటువంటి దుస్థితిని చాలా చూపిస్తున్నారు. అలాగే మంచి పనులు కూడా ఉన్నాయి, ఎవ్వరు ఇక్కడ తప్పు పట్టడంలా, మంచి చెయ్యలేదు చెయ్యడం లేదు అని ఎవరు అనట్లేదు. పెన్షన్ల దగ్గర నుంచి నిర్మాణాల వరకు అన్నిట్లో కూడా పారదర్శకంగా వెళ్తున్నారు, చేస్తున్నారు అన్నటువంటి ఒక మంచి పేరు ప్రజల్లో ఉంది. బట్ మళ్ళీ మళ్ళీ ఒకసారి ఇది ఒక రిమైండర్ మాత్రమే, ఒక రిమైండర్, ఒక అలారం. లేదు ఇది జరగాలి, ఇది మనం మాట్లాడాలి, ఇది మనం మాట్లాడేటప్పుడు చూసుకోవాలి, ఈ నిర్ణయాలు మనం సరి చూసుకోవాలి ఒకసారి అన్నటువంటి ఒక కాషియస్ అంతే, ఒక కాషన్ అంతే, అంతకు మించి చెప్పగలిగింది ఏం లేదు. బట్ ఎనీవే, జాగ్రత్తగా లేకపోతే ఈ 2024-29 తలనొప్పి అవ్వదండి, 100% చెప్తున్నా అవ్వదు. 2019-24లో మాట్లాడినవే తలనొప్పిగా మారబోతున్నాయి, వాటిని సరి చేసుకోవాలి. దీని మీద మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి? ఒకవేళ నేను ఇంకేమైనా పాయింట్స్ మర్చిపోయానా దీంట్లో, వాళ్ళు ఇంకా చేయాల్సినటువంటివి అవి కూడా మీరు తెలియజేయండి. మరొక వీడియోలో వాటి మీద ఒకసారి డిస్కస్ చేసుకుందాం. Until then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.